ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, క్రిస్టియన్ వారికి అందరికీ జై భీములు. సోదరులారా, ఈరోజు మనకు ఎన్నో హక్కులు సాధించి పెట్టినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మరి చనిపోయిన దినం. ఈ సందర్భంగా ఆయన చేసినటువంటి ఆ సేవలను మనమందరం ఒక్కసారి స్మరించుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. మిత్రులారా, మరి ఈయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రాసిపెట్టి ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎన్నో హక్కులు మనకు కల్పించడం జరిగింది. అందులో ముఖ్యమైనది మానవ హక్కులు. మానవులు నిజంగా ఎలా జీవించాలా, ఏ విధంగా జీవించాలా, ప్రభుత్వం ఏ విధంగా ఆ మానవ హక్కులను కాపాడాలనే విషయాన్ని మొట్టమొదట మనం స్మరించుకోవాల్సిన, గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. మరి అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మరి మీరు మేకల్లాగా బ్రతకకండి, పులుల్లాగా బ్రతకాలని చెప్పడం జరిగింది మిత్రులారా. ఎందుకంటే మేకలను మరి ఈజీగా బలి ఇస్తారు, అదే పులులను బలి ఇవ్వాలంటే బలి ఇవ్వలేరు అని చెప్పేసి చెప్పడం జరిగింది మిత్రులారా. అలాగే బానిసగా బ్రతకవద్దు, బానిసగా బ్రతికితే మరి మీరు అన్నీ కోల్పోతారు, ఎదురు తిరిగి ప్రశ్నించే వాళ్ళుగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది మిత్రులారా. బానిసల కంటే మరి శత్రువు కంటే బానిసలే మేలు, మరి శత్రువే మేలు బానిసల కంటే. అందుకే బానిసలుగా బతకొద్దు, శత్రువు అయినా పర్వాలేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రశ్నించమని మనకు నేర్పించడం జరిగింది మిత్రులారా. అలాగే
అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు ఎస్సీ, బీసీ, మైనార్టీలమందరం కలిసి మరి ఘనమైన నివాళి కొవ్వొత్తుల ద్వారా, వెలుగు ద్వారా ఆయనకు నివాళులు అర్పిస్తున్నాము ఘనంగా. మరి ఈ భారతదేశానికి కాకుండా ప్రపంచ దేశాలకు అన్నిటికీ కూడా మూల కారణమైనటువంటి రాజ్యాంగ స్ఫూర్తిదాత డాక్టర్ బాబా అంబేద్కర్ సాహెబ్. మరి అణగారిన వర్గాలము, మరి మాకు పెత్తందారులు ఆ రోజుల్లో బట్టలు లేకుండా, తిననీకి తిండి లేకుండా, విద్య లేకుండా చేసినారు పెత్తందారులు. మరి అటువంటి పెత్తందారులకు ఆయన కష్టపడి అన్నం లేక తిండి లేక ఆయనను ఎన్ని మానసికంగా మరి వేధించినా కూడా ఆయన చదువుకొని ఈరోజు ప్రపంచ దేశాలన్నిటికీ రాజ్యాంగాన్ని సూటిగా అందించారు. అటువంటి మహానుభావుడు మాకు ఎస్సీ, బీసీ, ఎస్టీ మైనార్టీలకు మరి రాజ్యాంగంలోని హక్కులను ఇటువంటి కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మాకు కాలరాస్తూ మాకు ప్రమోషన్లు కానీ ఉద్యోగాలు కానీ మాకు మా హక్కులను మాకు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మా అందరికీ మరి నాకు అవకాశం ఇచ్చినందుకు, అధ్యక్షత వహించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ మరి గౌరవనీయులు ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు దండు వీరయ్య గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు భారతదేశానికి దిశ నిర్దేశించినది గొప్ప మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా నంద్యాల పట్టణంలో ఈరోజు ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ కోతుల ద్వారా ఈ వెలుగులో నిరంతరం మీరు ఉండాలని చెప్పనేసి మేము కోరుకుంటూ మీరు ఇచ్చిన రాజ్యాంగాన్ని.
అంబేద్కర్ గారి వర్ధంతి, దీన్ని మేము బ్లాక్ డేగా కూడా పరిగణిస్తున్నాము. ఎందుకంటే ఒక కుట్రపూరితంగా ఇదే రోజు బాబ్రీ మసీద్ను కూడా షహీద్ చేయడం జరిగింది. అయితే ఆ మసీదు స్థానంలో ఇంకొక మసీదు కట్టిస్తామని ప్రభుత్వం చెప్పింది, కానీ ఇంతవరకు మసీదు కట్టించ ఇవ్వబడలేదు. సరే, ఆ విషయము అదే కాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక సామాజిక కార్యకర్త.
భారతదేశ సామాజికవేత్త, భారతదేశంలో అనేక సంస్కరణలకు పునాది వేసినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 69వ వర్ధంతిని మనం ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉంది. భారతదేశానికి అతి గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ఆ రాజ్యాంగం ఉండబట్టే మనము ఇంత స్వేచ్ఛగా, సమానత్వంగా, లౌకికంగా బతకగలుగుతున్నాం మనం. అదే.